డబల్ కా మీఠా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ఒకసారి చూసుకుందామండి. చాలా బాగుంటుంది టేస్ట్. వాటికి కావాల్సిన పదార్థాలు: 1 కప్పు పాలు, 2 కప్ షుగర్, బ్రెడ్స్ ఒక 8 నుండి 10 బ్రెడ్ తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను, పంకిన్ సీడ్స్, బాదాం, కాజు. ఇప్పుడు నెయ్యి వేడి చేసుకొని ఒక 2 టీ స్పూన్ నెయ్యి వేడి చేసుకుందాం. బాదం వేపుకుందాం బాగా ఫ్రై అయ్యేంతవరకు దూరగా. ఒక 8 నుండి 10 కాజు, పంకిన్ సీడ్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇవన్నీ బాగా వేగిపోయేంత వరకు వేపుకుందాం. మనకి ఇవి వేగిపోయాయి చూసారా. సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకుంటే మనకి బ్లాక్ వచ్చేస్తాయి. సిమ్లో పెట్టుకొని వేపుకుంటే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మనం పాకానికి పెట్టుకుందామండి. నేను 2 కప్ షుగర్ తీసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకుందాం మనం.